Karimnagar ఆన్ని సమగ్రంగా అభివృద్ధి చేయాలనే ధ్యేయంతో ముందుకు సాగుతున్నానన్నారు మేయర్ సునీల్ రావు. పెండింగ్లో ఉన్న పనులన్నింటినీ త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. karimnagar 12 డివిజన్లో పర్యటించిన మేయర్ స్థానిక కార్పొరేటర్ తోట రాములతో కలిసి సీసీ రోడ్డు, డ్రైనేజీ నిర్మాణ పనులకు భూమి పూజ నిర్వహించి పనులను ప్రారంభించారు. భగత్ నగర్ నగరం నడిబొడ్డున ఉన్నప్పటికీ అభివృద్ధికి నోచుకోలేదన్నారు మేయర్. కానీ మా పాలక వర్గం అధికారంలో వచ్చిన తర్వాత భగత్ నగర్ ప్రాధాన్యత క్రమంలో నిధులను కేటాయిస్తూ సమస్యలను పరిష్కరిస్తూ వచ్చామన్నారు. ఇప్పటికే డ్రైనేజీల నిర్మాణం పూర్తి చేశామని, డివిజన్లో మట్టి రోడ్డు అనేది కనిపించకుండా సీసీ రోడ్లను నిర్మిస్తామన్నారు. karimnagar అభివృద్ధి కోసం గత ప్రభుత్వం సహకరించినట్టే కాంగ్రెస్ ప్రభుత్వం సహకరించి గత సంవత్సరం 100 కోట్లు కేటాయించాలని కోరామని, కానీ ఇప్పటి వరకు కాంగ్రెస్ పాలకులు స్పందించలేదని, ఎలాంటి నిధులను కేటాయించలేదన్నారు.
మరి ఈ ప్రాంతంలో చాలా రోజుల నుంచి ప్రజల నుంచి మరి రోడ్లు నిర్మించాలనే డిమాండ్ వస్తూ ఉండే. డ్రైనేజీలు ఎప్పుడో కంప్లీట్ చేసుకున్నాం, డ్రైనేజీల నిర్మాణం కంప్లీట్ అయిపోయింది. దాదాపుగా రోడ్స్ కూడా చాలా వరకు నిర్మించినాం. ఇంకా కొన్ని మిగిలిపోయిన రోడ్స్ ఉంటే అవి కూడా ఈ మధ్యకాలంలో ప్రారంభింప చేసుకుంటా ఉన్నాం. 2-3 మాసాల లోపల ఈ ప్రాంతంలో 12వ డివిజన్లో కూడా ఒక్కటి కూడా మట్టి రోడ్డు లేకుండా చేసే కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టడం జరిగింది. ఎందుకంటే నగరం నడిమధ్యలో ఉన్నప్పటి నుంచి కూడా చాలా కాలంగా అభివృద్ధికి నోచుకున్నటువంటి ప్రాంతం 12వ డివిజన్. మరి గత 4.5 సంవత్సరాల్లో అనేక రోడ్స్ కావచ్చు, చాలా పెద్ద పెద్ద డ్రైనేజీలు ఈ కాలనీలో ఉండిపోతూ ఉండే. ఎన్జిఓస్ కాలనీ కావచ్చు, తర్వాత శాంతినగర్ కావచ్చు, కట్టరాంపూర్ ఏరియా నుంచి కావచ్చు, అన్ని డ్రైనేజీలు కూడా నిర్మించుకున్నాం. మరి బ్రహ్మాండమైన మంచినీటి వసతికి సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ మరి ఓవర్కమ్ అయ్యి మంచినీళ్ళు కూడా ప్రతిరోజు ఇస్తూ ఉన్నాం. ఈ రోడ్ల నిర్మాణం కూడా దాదాపు ఈ డివిజన్లో ఇప్పటికీ నేను అనుకోవడం 60-70 ప్రాంతాల్లో కొత్త రోడ్లు వేసినాం. ఇంకొక కొన్ని 7-8 రోడ్లు మాత్రం వేసేటిని అవి కూడా 2-3 మాసాల్లో కంప్లీట్ చేసుకుంటాం తప్పకుండా. దీంతో పాటుగా శివారు కాలనీస్కు పెద్ద ప్రాధాన్యత ఇచ్చుకుంటూ మరి పనులు పూర్తి చేసినాం. ఇంకా కొన్ని ప్రాంతాల్లో పూర్తి చేయాల్సిన అవసరం ఉన్నది. వాటిని కూడా త్వరితగతిన పూర్తి చేయాలనే ఆలోచనతో టెండర్స్ కూడా కంప్లీట్ చేసుకున్నాం.